నమస్తే ఆర్సిజి న్యూస్ కి స్వాగతం ముఖ్యాంశాలు చూపించాల్సిన అవసరం మన మీద ఉందనేది చెప్పండి సో దయచేసి మీలో మీరు మార్పు చూపిస్తే నేను మార్పు చూపించినట్టు నేను అప్పుడు ఏం చేస్తాను కదా దయచేసి మున్సిపాలిటీకి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ రోజు నుంచి మున్సిపాలిటీ పనితీరులో గాని మున్సిపాలిటీని ఈ ఊరిని బాగు చేయడంలో కానీ మీ వంతు పాత్ర ప్రత్యేకంగా ఉండాలని మీరందరూ కూడా తలా ఒక చేసి ఒక గంట ఎక్స్ట్రాగా పని చేసైనా సరే మార్పు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను మార్పు మనకు వస్తే సరిపోదు ఏమండి నేను మార్పు తెచ్చి నేను మార్పు తెచ్చాను నిన్న వరకు ఇడ్లీ తినేవాని అండి రోజు దోశ తింటున్నానండి అదే మార్పు అంటే కుదరదు మన మార్పుని ప్రజలు చెప్పాలి ఏమండి కొత్త ప్రభుత్వం వచ్చింది కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు కాబట్టి మార్పు వచ్చింది అని ఎవరు చెప్పాలా ప్రజలు చెప్పాలి ప్రజలు చెప్పాలంటే కనిపించాలి వాళ్ళకి కనిపించేలాగా చేయాల్సింది మీరే కదా దయచేసి నన్ను ఒక ఎమ్మెల్యేగా చూడద్దండి మీలో స్నేహితుడిగా కుటుంబ సభ్యుడిగా చూడండి మున్సిపాలిటీ వ్యవస్థ గాని మున్సిపల్ లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరి కష్టాలు తీర్చే బాధ్యత నాది దాంట్లో సమస్యలు కూడా చాలా తెలుసు మరిన్ని తెలుసుకుంటారు కమిషనర్ గారితో కూర్చొని తెలుసుకుంటాను మీ అందరి కష్టాలు తీరుస్తారు మీరు ప్రజల కష్టాలు తీర్చాలి ప్రజలకు ఉన్న అవసరాలను తీర్చాల్సిన బాధ్యత ఉద్యోగస్తుల మీద ఉంటది మీకోసం మరింత సమయాన్ని నేను కేటాయిస్తాను కమిషన్ గారికి చెప్తాను రోజు రేపో ఎల్లుండో ఆ మరుసటి రోజు కూర్చొని పూర్తిగా మీ పనితనాన్ని ఒకసారి ఇక్కడ అవసరాలని ప్రభుత్వం నుంచి ఏం చేసుకురావాలా అనే విషయాలను కూడా మీ దగ్గర తెలుసుకుంటాను రాబోయే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు కూడా గురించి మాట్లాడతాను కానీ ఇవేవి చేసినా సరే నాకు వారం రోజులు సమయం తీసుకోండి వారం రోజుల్లో ఊర్లో మార్పు కనిపించాల మున్సిపాలిటీ పరంగా చేయగలుగుతారా చేయగలుగుతారా దయచేసి ಜಯಾಲ್ಸಿ ವಿಜ್ಞಾ ಮೀಸಲಿ